హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం కొత్తిమీర chicken పకోడీ చేస్తున్నాము. విత్ కాంబినేషన్ పెసరపప్పుతో పాలకూర పప్పు చేశాను. దానిలోకి పకోడీ చాలా బాగుంది. ముందుగా ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఇక్కడ ఒక హాఫ్ కిలో chicken తీసుకున్నామండి. షాప్లో chicken 65లా పీసెస్ కట్ చేయమంటే మనం చక్కగా చిన్న చిన్నగా కట్ చేసిస్తారు. ముందు శుభ్రంగా కడుక్కోవాలి మనం చికెన్ని. పసుపు, రా సాల్ట్ వేసి కూడా కడుక్కున్న తర్వాత ఒక గుప్పెడు పుదీనా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మళ్ళీ అంతే గుప్పెడు మనం కొత్తిమీర కూడా తీసుకొని మనం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హాఫ్ కిలోకి ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసి ఫైన్ పేస్ట్ వచ్చేలాగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్లో వేసి మొత్తం ముక్కలకి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసి ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ పొడి మసాలా అండ్ 1 టేబుల్ స్పూన్ కారం వేయాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ కారం సరిపోతుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. అండ్ తర్వాత ఒక హాఫ్ లెమన్ పిండుకొని మొత్తం ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసి 1 ఎగ్ పగలకొట్టి చక్కగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు కనుక టైం ఉంటే ఈవినింగ్ ఇదంతా మ్యాగ్నేట్ చేసుకొని నెక్స్ట్ డే వేసుకుంటే చాలా బాగా వస్తుంది. అలా కాదు టైం లేదనుకుంటే అట్లీస్ట్ 1 అవర్ అన్న ఫ్రిడ్జ్లో పెట్టి మనం కనుక పకోడీ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. బాగా ముక్కలకి మంచిగా మనం ప్రిపేర్ చేసిన మసాలా మొత్తం ముక్కలకి పడుతుంది. టేస్ట్ yummy yummy గా ఉంటుంది. ముందుగా ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. అలా బాగా హీట్ అయిన తర్వాత మనం ఫ్లేమ్ని ముందుగా మీడియంలో పెట్టేసుకొని అప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ కొత్తిమీర chicken మొత్తాన్ని కొంచెం కొంచెంగా పకోడీలాగా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం మధ్యలో కలుపుతూ ఉంటే మనకి చక్కగా ముక్కలు దోరగా వేగుతాయి. చూసారా, ముక్కలు మంచిగా వేగడం స్టార్ట్ అయ్యాయి. మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. అలా వేయించిన తర్వాత అవి అన్నీ ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంకా మిగిలి ఉన్న చికెన్ని కూడా ఇంతే విధంగా చక్కగా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని సర్వ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన కొత్తిమీర chicken పకోడీ రెడీ అయిపోయింది.
ఈ పకోడీని ఈవినింగ్ స్నాక్స్లా తినచ్చు, లేకపోతే మేము ఆ రోజు పెసరపప్పు పాలకూర పప్పు చేశాను కదా, దాంట్లో ఫ్రై లాగా చేశానని చాలా బాగుంది. ముక్క చాలా సాఫ్ట్గా ఉడికింది. చూసారు ఎంత సాఫ్ట్గా ఉడికిందో, చక్కగా ఉడికింది. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.